Guntur జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో వట్టిచెరుకూరు మండలం అనంతవరప్పాడు గ్రామంలో పద్నాలుగో ఆర్థిక సంఘం ఇరవై ఐదు లక్షల రూపాయల నిధులతో బీసీ కాలనీలో సీసీ రోడ్లు శంకుస్థాపన చేసిన అనంతరం వారు మాట్లాడారు. పార్టీ అనేది ఎలక్షన్లు వచ్చినప్పుడే ఉండాలి, ఆ తర్వాత గ్రామంలో అందరూ కలిసికట్టుగా పనిచేసుకుంటూ గ్రామ అభివృద్ధి చెందుతుందని, ఓటు వేసిన వారైనా ఓటు వెయ్యని వారికైనా పనిచేస్తామని, ఈ గ్రామంలో ప్రధాన సమస్యల్లో మురికినీటి సమస్య, శ్మశాన వాటిక సమస్య ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మండల అధ్యక్షులు మన్నవ పూర్ణచంద్రరావు, జనసేన నాయకులు భావన్ నారాయణ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చూశాను, ఇప్పుడే చూశాను. మరి ఆ డ్రైనేజీ ఊర్లో అంత పెద్దగా వెళ్ళడం అనేది శ్రేయస్కరం కాదు. సో మొట్టమొదటి ప్రాధాన్యత ఆ డ్రైనేజీకి ఎస్టిమేషన్ వేసి ఆ వర్క్ని పెట్టండి. దాన్ని ఏ రకంగా శాంక్షన్ చేయించాలో నేను చూస్తాను. ఇక రెండవది, అన్ని రోడ్లు ఉన్నాయి కానీ చివరిన నాకెందుకు రోడ్డు లేదని చూపించారు. నాకు అందరూ సమానమే, ఓటు వేసినా ఓటు వేయకపోయినా. ఆ రోడ్లు రెండు రోడ్లు కూడా ఎస్టిమేషన్ వేయించండి, తప్పకుండా ప్లాన్ చేసి శాంక్షన్ ఇప్పిస్తారు. ఇక ముఖ్యంగా నా దళిత బిడ్డలో అడిగింది, నేను మూడు సార్లు వచ్చా, ఇది నాలుగోసారి వచ్చిన ప్రతిసారి అడగడం, అంబేద్కర్ గారి విగ్రహం సాక్షిగా అడిగారు, శ్మశానం శ్మశానం శ్మశానం. అది ఒక పవిత్రమైనటువంటి స్థానం. మనకు జన్మనిచ్చినటువంటి వాళ్ళకి, మన కుటుంబానికి పేరు తెచ్చినటువంటి వాళ్ళకి దేవుడు ఇక మీకు చాలు అన్నప్పుడు వాళ్ళ పరలోకానికి వెళతారు. కానీ వాళ్ళ బాడీ మాత్రం ఇక్కడే ఉంటుంది, ఆత్మ వెళ్తుంది. జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు దేవులతో సమానం అంటాం. మరి దేవుడికి గుళ్ళు కడతాం, మరి మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకి గుళ్ళు కట్టాలి. కాబట్టి ఆ బరల్ గ్రౌండ్ అనేటువంటిది యుద్ధ ప్రాతిపదిక మీద మీరు అడిగారు, పదిహేను రోజుల ఇరవై రోజుల ఏది ఏమైనా ఖచ్చితంగా ఈ ఊ ఈ పల్లెకు శ్మశానం ఇవ్వడం అనేది జరుగుతుంది. అది వారి మాట ఆ విషయంలో నేను మాట్లాడి ఆల్రెడీ నాకు ఒక ఐడియా ఉంది. సో దాని ప్రకారంగా దాన్ని చెక్ చేస్తాం. కాబట్టి మీ కోరికలు ఏవి కూడా ఆగవు. ఇకపోతే ప్రభుత్వం.